పౌరసత్వంపై వేములవాడ మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్కు తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. కోర్టును తప్పుదోవ పట్టించినందుకు హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. చెన్నమనేని రమేష్ పిటిషన్ డిస్మిస్ చేసింది. 10.5 ఏళ్ల పాటు హైకోర్టులో చెన్నమనేని రమేష్ కేసు సుదీర్ఘ విచారణ జరిగింది. విచారణ సమయంలో కోర్టుకు తప్పుడు సమాచారం ఇవ్వడంతో పాటు ఫేక్ డాక్యుమెంట్లు సమర్పించారని కోర్టు మండిపడింది. చెన్నమనేని రమేష్కు హైకోర్టు 30 లక్షల రూపాయలు జరిమానా విధించింది. ఆది శ్రీనివాస్కు 25 లక్షల రూపాయలు చెల్లించాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. మరో 5 లక్షల రూపాయలు హైకోర్టు లీగల్ సర్వీస్ అథారిటీకి చెల్లించాలని ఆదేశించింది. నెల రోజుల్లో చెల్లింపులు పూర్తి చేయాలని చెన్నమనేని రమేష్కు హైకోర్టు ఆదేశించింది. చెన్నమనేని రాజేశ్వరరావు వారసుడిగా 2009లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన చెన్నమనేని రమేష్ బాబు వేములవాడ నుంచి వరుసగా ఎన్నికల్లో గెలుస్తూ వచ్చారు. బీఆర్ఎస్ పార్టీలోనూ చురుకుగా రమేష్ బాబు ఉన్నారు. 2009లో సార్వత్రిక ఎన్నికల్లో వేములవాడ నుంచి టీడీపీ అభ్యర్థిగా రమేష్ బాబు పోటీ చేయగా ప్రత్యర్థిగా ఆది శ్రీనివాస్ నిలిచారు. స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి చవిచూసిన శ్రీనివాస్ రమేష్ బాబు ఎన్నిక చెల్లదని, తప్పుడు ధృవీకరణ పత్రాలతో పౌరసత్వం పొందారని హైకోర్టును ఆశ్రయించారు. 2010 జూన్లో జరిగిన ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా రమేష్ బాబు పోటీ చేసిన సందర్భంలోనూ ఆది శ్రీనివాస్ ఎన్నికల కమిషన్ను ఆశ్రయించారు. అప్పుడు ఎన్నికల కమిషన్ షెడ్యూల్ని నిలిపివేసింది. హైకోర్టును బీఆర్ఎస్ పార్టీ ఆశ్రయించగా 6 నెలల్లోపు ఎన్నికలు నిర్వహించాల్సి ఉండటంతో ఎన్నికలు జరపాలని చెప్పింది. హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఉప ఎన్నికల్లో హైకోర్టు నిర్ణయాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టడం చర్చనీయాంశంగా మారింది. అప్పటి నుంచి రమేష్ బాబు పౌరసత్వంపై ఆది శ్రీనివాస్ పోరాటం చేస్తూనే వచ్చారు. 2013లో రమేష్ బాబు పౌరసత్వాన్ని, శాసనసభ సభ్యత్వాన్ని హైకోర్టు రద్దు చేసింది. రమేష్ బాబు సుప్రీంకోర్టును ఆశ్రయించి స్టే పొందారు. 2014 ఎన్నికల్లో మరోసారి రమేష్ బాబు గెలుపొందారు. కేంద్ర హోంశాఖ సుప్రీంకోర్టు ఆదేశాలతో 2017లో రమేష్ బాబు పౌరసత్వాన్ని రద్దు చేసింది. హోంశాఖ హైకోర్టును సంప్రదించవచ్చని పేర్కొనడంతో మళ్లీ హైకోర్టుకు చేరుకుంది.